జూలై నెల అంటేనే టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ వణికిపోతోంది. ఈ నెలలో సింగిల్ హిట్ కోసం ఫిలిం మేకర్స్ చేయని ప్రయత్నం లేదు. ఈ వీక్ అయితే తెలుగు, తమిళ్, హిందీ సినిమాలకు బాక్స్ ఆఫీస్లో చుక్కలు కనిపించాయి. ఫెయిల్యూర్ ఫ్లాప్ కాదు, ఏకంగా సింగిల్ షోకే డిజాస్టర్ అనిపించుకున్నాయి మూడు సినిమాలు.
Thank you movie మొదటి ఆటకే అటకెక్కింది. సింగిల్ షో అంతా నో thanks చెప్పేశారు. హిందీ శంషేరా అయితే మొదటి షోకే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. First day collections mind blank చేశాయి. ఇక హాలీవుడ్ లో వర్స్ట్ మూవీగా the grey man కి విమర్శల పంచులు పెరిగాయి. Thank you teaser trailer తో పాటు ప్రమోషన్ కు వచ్చిన రెస్పాన్సే రిజల్ట్ కి వచ్చినట్టుంది. కనీసం ఓ మాదిరి టాక్ ని కూడా సొంతం చేసుకోలేకపోయింది. జూలై నెలంతా ఇలాంటి పంచులే పడుతూ వచ్చాయి. ఫెయిల్యూర్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఒక్క రణబీర్ కపూర్ ఉంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వట్లేదని డ్యూయల్ రోల్లో ప్లాన్ చేసి తీసిన మూవీ శంషీరా. కానీ ఏమైంది? మొదటి ఆటకు సౌత్లోనే కాదు బాలీవుడ్లో కూడా బాక్స్ ఆఫీస్ సైలెంట్ అయింది. అక్కడ కూడా థియేటర్స్లో ఈగలు తోలుతున్నారట. జూలై నెలలో ఒక్కటంటే ఒక్కటి కనీసం యావరేజ్ హిట్ లేదు, యావరేజ్ మూవీ లేదు, అన్ని ఫ్లాప్లు, డిజాస్టర్లే. అందుకే mass Maharaja Ravi Teja movie Rama Rao on duty మీదే అందరి ఫోకస్ పెరిగింది. కరోనా కష్టకాలంలో క్రాక్ తో హిట్ కొట్టిన Ravi Teja జులై ఫెయిల్యూర్ మాసాన్ని హిట్ నెలగా మారుస్తాడంటున్నారు. ట్రైలర్ పేలింది, పాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. కాబట్టి అంచనాలు పెరిగాయి. అనుకున్నట్టే అంతా జరిగితే జులై 29న Rama Rao on Duty ఎక్కడం, బాక్స్ ఆఫీస్ షేక్ అవటం జరగచ్చు. లేదంటే ఈ నెలలో వచ్చిన ఫ్లాప్ల లిస్టులో రామారావు కూడా చేరినట్టే అంటున్నారు.